నమస్తే, welcome to focus. ఉమ్మడి విశాఖ జిల్లా అనకాపల్లి ఎన్నికల సభకు వచ్చిన ప్రధాని మోడీ జగన్పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. దీనికి cm jagan గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. గాజువాకలో టీడీపీ గెలిస్తే విశాఖ స్టీల్ ప్రైవేటు పరం చేస్తారన్న jagan భూములిచ్చినా రైల్వే జోన్ చేయలేదని మండిపాటు, మోదీ అన్ని అబద్దాలే మాట్లాడుతున్నారని ఫైర్. గతంలో అవినీతిపరుడైన బాబు ఇప్పుడు ఎలా మంచివాడయ్యాడని మోదీని ప్రశ్నించిన jagan స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ పరం కాకుండా అడ్డుకున్నది తానేనని సంచలన వ్యాఖ్యలు చేసిన వైసీపీ అధినేత, గతంలో ఎప్పుడూ కూడా మోదీని విమర్శించిన jagan ఎందుకిలా ఒక్కసారిగా ఫైర్ అయ్యాడు? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం.
అటు మోడీ గారిని అప్పట్లో, అటు మోడీ గారు ఇదే చంద్రబాబు గురించి గత ఎన్నికల ముందు ఏమన్నారో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. పోలవరాన్ని తన ఏటీఎంగా మార్చుకున్న చంద్రబాబు గురించి వెన్నుపోట్లు, పార్టీలు మార్చడం, తిట్టిన వారిని చంకనెక్కటం వంటి విద్యల్లో బాబు నిపుణుడు, అత్యంత అవినీతిపరుడని చెప్పిన నోటితోనే ఇదే మోడీ గారు మళ్ళీ చంద్రబాబును తమ ఎన్డీఏ గూటికి వచ్చాడు కాబట్టి ఇంతకంటే గొప్పవాడు లేడు అని చెప్పి ఇవాళ చెప్తా ఉన్నాడు అని అంటే ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. రాజకీయాలు అన్నది ఏ స్థాయికి దిగజారిపోయాయో ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. అంటే వారితో ఉంటే ఒకలాగా, వారితో లేకపోతే మరోలా మాటలు మారుస్తా ఉన్నారు అని అంటే నిజంగా రాజకీయాలు ఏ స్థాయికి దిగజారిపోయాయో ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. నేను అడుగుతా ఉన్నా, ఇంతకీ బాబు దత్తపుత్రుడు మోడీ గారు కలిసి ఆడుతా ఉన్న ఈ 2024 డ్రామాలో రాష్ట్ర ప్రజలకు వీరి హామీ ఏమిటి అని అడుగుతా ఉన్నాను. ప్రత్యేక హోదా ఇస్తామని జట్టు కట్టారా అని అడుగుతా ఉన్నాను. పోనీ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయము అని జట్టు కట్టారా అని అడుగుతా ఉన్నాను.
పోలవరాన్ని చంద్రబాబు ఏటీఎంలా మార్చుకున్నారని స్వయంగా ప్రధాని మోదీ గత ఎన్నికల్లో ఆరోపించారు. మరిప్పుడు చంద్రబాబు ఎలా మంచోడయ్యాడో అర్థం కావట్లేదన్నారు cm jagan. ప్రధాని మోదీ మాటలు వింటుంటే రాజకీయాలు ఇంత దిగజారిపోయాయా అని బాధగా ఉందన్నారు. తిట్టిన వారి చంకనెక్కే విద్యలో చంద్రబాబు నిపుణుడని తెలిపారు. మీ jagan ఆమోదం లేదు కాబట్టే విశాఖ స్టీల్ ప్లాంట్లు ప్రైవేటీకరణ అయిపోయిందని cm jagan సంచలన వ్యాఖ్యలు చేశారు. గాజువాకలో పొరపాటున టీడీపీ గెలిచిందంటే స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపడం ఎవరికీ సాధ్యం కాదన్నారు. ఎందుకంటే వాళ్ళు దీన్నే ఎన్నికల రిఫరెండంగా తీసుకుంటారు. స్టీల్ ప్లాంట్ అమ్మకానికి ప్రజలంతా మద్దతు తెలిపారు కాబట్టే టీడీపీ అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థి గెలిచాడని చెబుతారు. ప్రతి ఒక్కరూ ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నానని jagan తెలిపారు.
అందరూ ఆలోచించండి, అందరూ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ప్రతి అన్నను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను, ప్రతి అక్కను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మీ jagan ఆమోదం లేదు కాబట్టి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఇంతవరకు కేంద్రం వెనకడుగు వేసింది. అందరూ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. 5 సంవత్సరాలుగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగలేదు అని అంటే దానికి కారణం, దానికి jagan అనే ముఖ్యమంత్రి ఒప్పుకోలేదు కాబట్టి అది జరగలేదు అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా.
చంద్రబాబు దత్తపుత్రుడు మోదీ కలిసి ఆడుతున్న ఈ 2024 డ్రామాలో రాష్ట్ర ప్రజలకు వీరి హామీ ఏమిటి అని అడుగుతున్నా. ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని జట్టు కట్టారా? పోనీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం చేయబోమని జట్టు కట్టారా అని ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సూటిగా ప్రశ్నించారు. విచిత్రమేమిటంటే మనం ఇంతగా అభివృద్ధి బాటలో కనిపిస్తుంటే ప్రధాని మోదీ చేసిన విమర్శలు చూస్తుంటే గత ఎన్నికల్లో చంద్రబాబు గురించి ఆయన ఏమన్నారో గుర్తు తెచ్చుకోమని కోరుతున్నా. పోలవరాన్ని ఏటీఎంలో మార్చుకున్న చంద్రబాబు గురించి, వెన్నుపోట్ల గురించి చెప్పలేదా? చంద్రబాబు అత్యంత అవినీతిపరుడని చెప్పిన నోటితోనే ఇవాళ ఇదే మోదీ మళ్లీ ఇవాళ బాబు తమ ఎన్డీఏ గుట్టికి వచ్చాడు కాబట్టి ఇంతకంటే గొప్పవాడు లేడంటున్నారని విమర్శించారు.
ఈ ఎన్నికల్లో కూడా స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆపేలా ఆ బాబు, ఆ దత్తపుత్రుడు, ఆ బీజేపీల కూటమిని ఓడించి నా తమ్ముడు అమర్కు ఓటు వేసి మొత్తం దేశానికి ఒక గట్టి మెసేజ్ ఇక్కడి నుంచి పంపించండి అని కోరుతా ఉన్నా.
మీ jagan ఆమోదం లేదు కాబట్టే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై కేంద్రం వెనుకడుగు వేసిందన్నారు. 5 ఏళ్లుగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగలేదంటే దానికి కారణం jagan అనే ముఖ్యమంత్రి ఒప్పుకోలేదు కాబట్టే ప్రతి ఒక్కరూ దీన్ని గమనించాలని కోరుతున్నానని తెలిపారు. స్టీల్ ప్లాంట్ విక్రయాన్ని ఆపేలా ఆ ఎన్నికల్లో ఆ బాబు దత్తపుత్రుడు బీజేపీ కూటమిని ఓడించి నా తమ్ముడు అమర్కు ఓటు వేసి మొత్తం దేశానికి ఒక గట్టి మెసేజ్ ఇక్కడి నుంచి పంపాలని కోరారు jagan. గాజువాకలో మీరు టీడీపీకి ఓటు వేయటమంటే దాని అర్థం ప్రైవేటైజేషన్ చేస్తామని అంటున్న ఎన్డీఏకి ఓటు వేయటమే, అంటే స్టీల్ ప్లాంట్ అమ్మకానికి మీరే ఆమోదం తెలిపినట్లవుతుందని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోమని కోరుతున్నానని తెలిపారు.
గాజువాకలో మీరు పొరపాటున టీడీపీకి ఓటు వేయటము అని అంటే దాని అర్థం ప్రైవేటైజేషన్ చేస్తానంటున్న ఎన్డీఏకు ఓటు వేయడం అంటే స్టీల్ ప్లాంట్ అమ్మకానికి మీరే ఆమోదం తెలిపినట్టు అవుతుంది అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా.
గాజువాకలో పొరపాటున టీడీపీ గెలిచిందంటే ఎన్డీఏ గెలిచినట్టే. స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపడం సాధ్యం కాదన్నారు jagan. దీన్ని రిఫరెండంగా తీసుకుంటారు. ఆ తర్వాత దీన్ని ఆపడానికి jagan ఎంత ప్రయత్నం చేసినా నీకెందుకయ్యా బాధ, వాళ్ళకి లేని బాధ నీకెందుకు, ఎన్డీఏకి ఓటు వేశారంటే స్టీల్ ప్లాంట్ అమ్మకానికి వారంతా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లే కదయ్యా, మరి నీకెందుకయ్యా బాధ అని అంటారని ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని jagan కోరారు.
గాజువాకలో పొరపాటున టీడీపీ గెలిచిందంటే, ఎన్డీఏ గెలిచిందంటే స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఎవ్వరూ కూడా ఆపడం సాధ్యం కాదు.
ఎందుకనంటే వాళ్ళు దీన్నే ఎన్నికల రెఫరెండంగా తీసుకుంటారు. స్టీల్ ప్లాంట్ అమ్మకానికి ప్రజలందరూ మద్దతు తెలిపారు కాబట్టి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, ఎన్డీఏ అభ్యర్థి గెలిచాడు అని చెప్పి చెప్పుకుంటారు. నీకెందుకయ్యా బాధ? వాళ్ళకు లేని బాధ నీకెందుకయ్యా బాధ? వాళ్ళు ఎన్డీఏకి ఓటు వేశారు అని అంటే, తెలుగుదేశం పార్టీకి ఓటు వేశారు అని అంటే దాని అర్థం వాళ్ళంతా స్టీల్ ప్లాంట్ అమ్మకానికి వాళ్ళంతా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే కదయ్యా, నీకెందుకయ్యా బాధ అని చెప్పి ఆ తర్వాత వాళ్ళు జగన్ను కూడా అంటారు అన్న మాట ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా.
రైల్వే జోన్కు మనం భూములు ఇచ్చినా కూడా కావాలని అవి తీసుకోకుండా లిటిగేషన్ పెడుతున్నారు. రైల్వే జోన్కు అర్థం ఆర్థికంగా నిలబడగలిగిన జోన్ అని, కేవలం 2 బిల్డింగులు కట్టి మమా అనిపించడం వల్ల ఎవరికి ప్రయోజనం ఉండదు. ఇవాళ వీళ్ళు మన మీద చూపిస్తున్నది దొంగ ప్రేమేనని గమనించాలని కోరుతున్నా. తిట్టిన వారి చంకనెక్కడం లాంటి విద్యల్లో చంద్రబాబు నిపుణుడు. అలాగే వీరికి నేనేమి తీసిపోనని మోదీ కూడా ఉండటం బాధాకరమని jagan ఆవేదన వ్యక్తం చేశారు. విజ్ఞులైన ప్రజలు మంచి చెడు చూసి ఆలోచించి ఓటు వేయాలని కోరారు jagan.
అలాగే రైల్వే జోన్కు భూములు మనం ఇచ్చినా కూడా కావాలని అవి తీసుకోకుండా లిటిగేషన్ పెడతా ఉన్నారు. రైల్వే జోన్కు అర్థం ఆర్థికంగా నిలబడగలిగిన జోన్ అని. కేవలం 2 బిల్డింగులు కట్టి మమ అనిపించడం వల్ల ఎవరికి ప్రయోజనం ఉండదు. ఇవాళ వీళ్ళు చేస్తా ఉన్నది కూడా అలాంటి దొంగ ప్రేమే మనం ఏందో చూపిస్తా ఉన్నారు అన్నది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకంలో పెట్టుకోమని అడుగుతా ఉన్నా. రాష్ట్ర అవసరాలను తాకట్టు పెడుతూ అధికారంలోకి వచ్చాక అబద్ధాలు, మోసాలు.
ఇక చివరిగా 5 ఏళ్ల క్రితం చంద్రబాబుని అవినీతిపరుడు అన్న మోడీకి ఇప్పుడు ఆయనలో తేడా ఏమి కనిపించిందని jagan నిలదీశారు. తమ పక్కకు వస్తే చాలు ఎవరైనా పునీతులైపోతారా అని jagan ప్రశ్నించారు. మోడీతో కలిసి జనం ముందుకు వచ్చిన ఎన్డీఏ కూటమి ఏపీకి చేసే పెద్ద మేలేమిటో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. మోడీని jagan ఈ తీరున విమర్శించడం ద్వారా బీజేపీ పెద్దలు చేసిన ఆరోపణలు తిప్పికొట్టినట్లయింది. మీరు ఒకటంటే నేను రెండు అంటానని బహిరంగ బీజేపీ పెద్దలకు jagan తెలిపారని పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతుంది. బీజేపీకి తానేమి అనుకూలం కాదని తన మాటల ద్వారా మరోసారి jagan కుండబద్దలు కొట్టినట్లు చెప్పారు. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.